T V triple nine news కి స్వాగతం. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో యాదవులకు తెలంగాణ క్యాబినెట్లో స్థానం కల్పించాలి. మొట్టమొదటిసారి యాదవులు లేకుండా క్యాబినెట్ ఉండడం శోచనీయ అంశం. తెలంగాణ జనాభాలో పదిహేను శాతం ఉన్న యాదవులకు రెండు మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, నాలుగు ఎమ్మెల్సీలు కేటాయించాలి. ప్రజాప్రభుత్వ ఏర్పాట్లు యాభై మూడు శాతం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన యాదవులకు మొండి చూపు చూపడం శోచనీయ అంశం. కాంగ్రెస్ పార్టీలో సేవలందిస్తున్న మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారి సేవల్ని పార్టీ అన్ని రకాలుగా ఉపయోగించుకుంది. ప్రజాప్రభుత్వంలో వారికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలి. యాదవుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని జాతీయ యాదవ హక్కుల పోరాట సంఘం నిర్ణయించింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు వంశీమోహన్ యాదవ్, బీసీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు పేరి రామచందర్ యాదవ్, ముడతల మల్లేష్ యాదవ్, పాములేటి యాదవ్, ఆర్కే సాయన్న ముదిరాజ్, బీసీ రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల కిరణ్ యాదవ్, రవి యాదవ్, గొడిగ శ్రీనివాస్ యాదవ్, మారబోయిన శ్రీశైలం యాదవ్, మధు యాదవ్, చీమల రామకృష్ణ యాదవ్, మిగతా యాదవ్ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
గంటలకు జరిగే నిరా నిరాహార దీక్షకు మరి వేలాదిగా యాదవ జాతి బిడ్డలను రావాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. జై యాదవ్, యాదవ్ల ఐక్యత, యాదవ్ల ఐక్యత, జై యాదవ్. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. అంజన్ కుమార్ యాదవ్ ను మంత్రివర్గంలోకి, అంజన్ కుమార్ యాదవ్ ను మంత్రివర్గంలోకి. జాతీయ యాదవ హక్కుల పోరాట సమితికి గత ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న మరి గ్రేటర్ హైదరాబాద్ యూత్ అధ్యక్షుడు మారబోని శ్రీశైలం గారు మరి మొన్ననే జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉపాధ్యక్షుడిగా, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా ఆయనకు జాతీయ యాదవ పోరాట సమితి ఆధ్వర్యంగా ఆధ్వర్యంలో హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై యాదవ్. అదేవిధంగా ఐదు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలనే ఒక ప్రధానమైన డిమాండ్లతోటి ఇవాళ ఇందిరా పార్క్ లో ఈ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు మరి ధర్నా చౌక్ లో ఇందిరా పార్క్ లో జరిగే నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అందరినీ కోరుకుంటూ జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత. మా యాదవ్ని ఎంతో బా బాధపరుస్తుంది. అదేవిధంగా స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ప్రతి ప్రతి ప్రభుత్వంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మరి తెలంగాణ పది పది సంవత్సరాల్లో కానీ మరి యాదవులకు మంత్రి పదవి లేకుండా లేము. ప్రతి మంత్రివర్గంలో స్థానం ఉన్నది. మరి మొన్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన యాదవులనే ఇవాళ యాదవులకు మంత్రి పదవి ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తున్నది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో పదిహేను శాతం ఉన్న యాదవులకు రాష్ట్ర మంత్రివర్గంలో మరి రెండుసార్లు ఎంపీగా పార్లమెంటుకు ఎన్నికై మరి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో పది సంవత్సరాలు అధికారంలో లేకున్నా కానీ కాంగ్రెస్ పార్టీని కాపాడిన వ్యక్తి, నలభై ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైన సేవలు అందించిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మరి అంజన్ కుమార్ యాదవ్ గారు కృషి చేసిండ్రు. మరి అంజన్ కుమార్ యాదవ్ గారికి ఖచ్చితంగా రా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రివర్గంలోకి యాదవుల తరఫున తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో దాదాపు తొమ్మిది ఎమ్మెల్సీలు రాబోతున్నాయి. అందులో ఖచ్చితంగా మూడు ఎమ్మెల్సీలు యాదవులకు ఇవ్వాలని, అదేవిధంగా ఐదు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లను కూడా యాదవులకు ఇవ్వాలనే ఒక డిమాండ్తో ఈ మూడు డిమాండ్లతోటి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం రోజు మరి ఇందిరా పార్క్లో మార్నింగ్ ఉదయం పది గంటల నుంచి నాలుగు గంటల వరకు జాతీయ యాదవ కుల పోరాట సమితి మిగతా యాదవ సంఘాలన్నింటి కలుపుకొని మరి నిరసన దీక్షకు మేము ముప్పై మూడు యాదవ్ ముప్పై మూడు జిల్లాల నుంచి వేలాదిగా యాదవులు తరలి రావాలని జాతీయ అధ్యక్షుడిగా నేను పిలుపునిస్తున్నా. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము అల్టిమేటం ఇస్తున్నాం, ఖచ్చితంగా అంజన్ కుమార్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మాత్రం ఈ దీక్ష తర్వాత మరి హైదరాబాద్లో మేము లక్ష మందితోటి పెద్ద ఎత్తున బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసి యాదవుల సత్తా ఏందో చాటుతాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంత్రి పదవి ఇవ్వకపోతే మాత్రం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం, జాగ్రత్త. ఖచ్చితంగా అంజన్.